Mylavaram Y C P M L A Vasantha Krishnaprasad అలకబూనాడా, లేదంటే రాజకీయాలంటేనే విరక్తి చెందాడా అంటే అక్కడి లోకల్గా ఉన్న టాక్ వింటే నిజమే అనిపించక మానదు. వసంత కొంతకాలంగా అలకపాన్పు ఎక్కి ఆనక దిగినా ఇప్పుడు ఏకంగా తనకి రాజకీయాలే వద్దు బాబోయ్ అనే పరిస్థితి దాపురించిందట. ఉమ్మడి కృష్ణా జిల్లా మైలవరం ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ సంచలన నిర్ణయం తీసుకున్నారు. ఈసారి ఎన్నికల్లో పోటీకి దూరంగా ఉండనున్నట్లు party హైకమాండ్కు తెగేసి చెప్పేశారు. మైలవరం సీటును మంత్రి జోగి రమేష్ కు కేటాయించారని, వసంత కృష్ణప్రసాద్ను జగ్గయ్యపేట నుంచి పోటీ చేయాలని సూచించినట్లుగా వార్తలు వచ్చిన నేపథ్యంలో కృష్ణప్రసాద్ నిర్ణయం ప్రాధాన్యం సంతరించుకుంది. మొదట్నుంచి వసంతకు జోగికి అస్సలు పడనే పడదు. ఇప్పుడు జగన్ తీసుకున్న నిర్ణయంతో వసంత party హైకమాండ్కు అందుబాటులోకి రాకుండా కామ్గా అండర్ గ్రౌండ్ కి వెళ్లిపోయారనే టాక్ నడుస్తోంది. తాను పోటీ చేయడానికి సిద్ధంగా లేనని సమాచారాన్ని వసంత వైసీపీ అధిష్టానానికి పంపినట్లుగా తెలుస్తోంది. కూర్చుని మాట్లాడుకుందాం, సీఎం క్యాంప్ ఆఫీస్కు రావాలని ఆయనకు కబురు పంపినా కూడా అసలు కేర్ చేయలేదట వసంత. దీంతో ఆయన్ని బుజ్జగించేందుకు వైసీపీ పెద్దలు ప్రయత్నిస్తున్నారు. మైలవరం నియోజకవర్గంలో వర్గ పోరాటం చాలా కాలంగా ఉంది. ఇదే నియోజకవర్గంలో సొంత పార్టీకి చెందిన నేతలు గ్రూపులుగా ఏర్పడడంపై జగన్మోహన్ రెడ్డి సీరియస్ గా రియాక్ట్ అయ్యాడట. స్థానిక శాసనసభ్యుడు వసంత కృష్ణప్రసాద్ ఉండగా అదే నియోజకవర్గంలో ఉమ్మడి కృష్ణా జిల్లాలో ఏకైక మంత్రిగా ఉన్న జోగి రమేష్ కూడా జోక్యం చేసుకుంటూ మైలవరంపై ఈసారి మనసు పారేసుకున్నాడట. దీంతో అక్కడ జోగి రమేష్ వర్గం ఒకటి ఏర్పడి స్థానిక శాసనసభ్యుడిగా ఉన్న వసంత కృష్ణప్రసాద్కు వ్యతిరేకంగా పనిచేయడం ఆరంభించారు. ఇది వసంతకు బొత్తిగా నచ్చలేదు. ఒకే పార్టీలో ఉండి కూడా స్థానిక శాసనసభ్యుడికి వ్యతిరేకంగా కార్యకలాపాలు చేపట్టడం, అదే సమయంలో జోగికి మంత్రి పదవిని కూడా ఇప్పించడంతో వసంత తనకు అవమానంగా భావించాడు. మైలవరంలో మంత్రి జోగి రమేష్, శాసనసభ్యుడు వసంత కృష్ణప్రసాద్ మధ్య విభేదాలపై ఇరువురు నేతలు బాహాటంగానే కామెంట్స్ చేసుకున్నారు. అయితే ఈ వ్యవహారంపై party నేత సజ్జల రామకృష్ణారెడ్డి పంచాయతీ కూడా చేశారు. అయినా ఇరువురు నేతల మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమంటూనే ఉంది. అందుకే వసంత కృష్ణప్రసాద్ రాజకీయ వైరాగ్యాన్ని పెంచుకుని ఈసారి ఎక్కడి నుంచి పోటీ చేసే సమస్య లేదంటూ తేల్చి చెప్పేశాడు. వసంత ఇచ్చిన షాక్తో జగన్ రెడ్డికి ముచ్చెమటలు పోస్తున్నాయట. వైసీపీ బాస్ తీసుకుంటోన్న చెత్త నిర్ణయాల వల్లే party ఖాళీ అవుతుందని సీనియర్లు చెబుతున్నా పట్టించుకునే నాథుడే లేడు. మొన్న నలుగురు ఎమ్మెల్యేలు, నిన్న ఆళ్ల, ఇవాళ వసంత కృష్ణప్రసాద్, రేపు ఎనభై ఐదు మంది సిట్టింగుల భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారింది. జగన్ పతనం షురూ అయిందనడానికి ఇదే ఉదాహరణ. హడావుడిగా ఎమ్మెల్యేలను మారిస్తే గెలుపు వస్తుందనుకోవడం అపోహేనని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. తెలంగాణ ఎలక్షన్స్ ఫోబియా నుంచి జగన్ బయటకు రావాల్సిన సమయం ఆసన్నమైందని, లేదంటే కేసీఆర్కి పట్టిన గతే ఆయనకు పడుతుందని వారంటున్నారు. ఇక జగన్ రెడ్డి పెట్టాబేడా సర్దుకోవడమే తరువాయి. Back to Chanchalguda.